హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number thirty two. సరే, నమ్మకపోతే మానేయండి. మీ అందరి నమ్మకంతో నాకు పని లేదు, అవసరం కూడా లేదు. సమయ గారు, నేను చెప్పే విషయం మీకు అర్థం చేసుకుంటే చాలు. నేను చెప్పే మాటలు విని మీరు నన్ను నమ్మగలిగితే చాలు. నేను కేవలం ఇక్కడ సమాధానం చెప్పాలి అని అంటే అది మీకు మాత్రమే అన్నాడు చరణ్. నిన్నటి వరకు మా అమ్మ నాన్న మాత్రమే సుహాన్ని శత్రువుగా చూశారు కాబట్టి వాళ్ళకి మాత్రమే సుహాన్ మీద కోపం ఉంటుంది అనుకున్నాను. కానీ ఈరోజు మీరు కూడా సుహాన్ని ఒక శత్రువుగానే చూస్తున్నారన్నమాట. ఈ మాట కూడా నేను భరించలేకపోతున్నాను. అసలు ఎవరికి ఏ ఇబ్బంది పెట్టని సుహాన్ అంటే ఎందుకు సార్ మీకు అంత కోపం? తనకి నిజంగా ఏ పాపం తెలియదు. అందరికీ హెల్ప్ చేద్దాం అనుకునేవాడే కానీ ఎప్పుడూ ఎవరిని ఇబ్బంది పెట్టేవాడే కాదు. తనపైన మీరంతా ఎందుకు ఇలా అని బాధపడింది సమయ. తనకు అటుపైన ఒక్క మాట కూడా పెదవి దాటి బయటకు రాలేదు. అది చూసిన చరణ్, అయ్యో సమయ గారు, మీరు వీళ్ళందరి మాటలు నమ్ముతున్నారు, అందుకే నేను చెప్పేది పూర్తిగా వినటమే లేదు. ఇక ఇలా టాపిక్ పెంచుకుంటూ వెళ్తే అనవసరంగా అపార్థాలు పెరగడం తప్ప ఇంకేం ఉపయోగం ఉండదు. అసలు జరిగిన విషయం ముందు నేను చెప్తాను, క్లియర్గా వినండి. ఆ తర్వాత ఇంకా నాదే తప్పు అనిపిస్తే మీ ఇష్టం అని కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్న చరణ్ మాటలకు కాసేపు అక్కడున్న వారంతా మౌనంగా ఉండిపోయారు. ఇప్పటి వరకు సుహాన్ ఎంత పని చేస్తున్నా ఒక ఎంప్లాయ్గా మాత్రమే ఉన్నాడు. తన వల్ల నేను వ్యాపారంలో కోట్లు సంపాదించి ఒక గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్గా పేరు కూడా తెచ్చుకున్నాను. ఇదంతా నా స్వయం కృషి అనేంత స్వార్థపరుడినైతే నేను కానే కాదు. అందుకే నన్ను ఇంతగా ప్రమోట్ చేస్తున్న సుహాన్కి ఏదైనా చేయాలి అనిపించింది. అతనికి కూడా తగిన ప్రతిఫలం దక్కాలి అనిపించింది. అది తనకు చెప్తే ఎన్నిసార్లకి ఒప్పుకోవటమే లేదు. చాలా విధాలుగా నచ్చ చెప్పి చూశాను, కానీ తను అందుకు ఓకే చేయటం లేదు. అందుకే ఈ ప్రాజెక్ట్లో తనతో ఒక డీల్ కుదుర్చుకున్నాను. ఆ డీల్ ఏంటి అంటే, ఈ ప్రాజెక్ట్ కానీ సక్సెస్ అయ్యి మా కంపెనీకే వస్తే అక్కడి నుండి సుహాన్ ఒక ఎంప్లాయీగా ఉండడు, షేర్ హోల్డర్గా మారిపోతాడు. నిజంగానే నాకు వచ్చే ప్రాఫిట్లో కొంత పర్సెంట్ షేర్ తనకి ఇస్తాను అని నేను ప్రామిస్ చేశాను. దానికి తగ్గట్టుగానే పేపర్స్ కూడా రెడీ చేసుకున్నాం. ఇద్దరం సంతకాలు కూడా పెట్టాం. ఈ ఐదు వేల కోట్ల ప్రాజెక్ట్లో ఎలా కాదు అన్నా చాలా ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా చూసుకుంటే తన షేర్ టెన్ క్రోర్స్ పైనే అవుతుంది. అప్పుడు తను కూడా కంపెనీలో వాటాదారుడవుతాడు. తన వల్ల లాభం పొందుతున్న నా మనసు సాటిస్ఫై అవుతుంది. కేవలం ఇది మాత్రమే నా ఆలోచన. నా మాట ఇంకా నమ్మకం లేకపోతే ఈ పేపర్స్ చూడండి అంటూ అగ్రిమెంట్స్ పేపర్స్ అన్నీ చూపించాడు చరణ్. అన్నీ సక్రమంగానే అయ్యాయి. సరిగా ప్రాజెక్ట్ హ్యాండ్లింగ్ మీద ఈసారి సంతకాలు కూడా సుహానే పెట్టాలి. కానీ దురదృష్టం మరణం రూపంలో తనని మనకి దూరం చేసింది. తన వల్ల ఇన్ని సంవత్సరాలు నేను ఇంత డబ్బు, హోదా సంపాదించుకోగలిగాను.
ఈరోజు తనకి కూడా వాటా ఇద్దామనుకున్న సమయానికి తను చనిపోవడం నేను భరించలేకపోయాను. కానీ ఆ క్షణంలో నేను చేస్తున్నది తప్పో ఒప్పో పక్కన పెడితే ఈ డీల్ ప్రకారంగా ఆ ప్రాజెక్ట్ వల్ల వచ్చే అమౌంట్ సుహాన్కే చెందాలి అని నా మనసు చెప్పింది. తన మరణం వల్ల సమయ గారు ఒంటరిగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు. ఫైనాన్షియల్గా తనకి సపోర్ట్ ఉండాలి. తనది కాని రూపాయి సుహాన్ మాత్రమే కాదు, సమయ గారు కూడా తీసుకోవడానికి నచ్చరని నాకు బాగా తెలుసు. అందుకే ఫారెన్ డెలిగేట్స్ ఇండియా నుండి వెళ్ళిపోయే వరకు సుహాన్ చనిపోయిన విషయం బయటకు తెలియనివ్వలేదు నేను. కేవలం ఈ ఒక్క విషయంలోనే నేను తప్పు చేయడానికి సిద్ధపడ్డాను. దానికి కారణం ఈ తప్పు వల్ల ప్రాజెక్టుకి ఇబ్బంది లేకుండా వాళ్ళంతా సుహాన్ మీద నమ్మకంతో ప్రాజెక్ట్ ముందుకు వెళ్తుంది అని ధైర్యంతో చివరి అగ్రిమెంట్ కూడా పూర్తి చేసి వెళ్ళిపోయారు అందరూ. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ను సక్సెస్ఫుల్గా నడిపించే బాధ్యత అజయ్ మీద పెట్టాను. అందుకే అజయ్ని కంపెనీ మానటానికి ఒప్పుకోకుండా లాక్ చేశాను. సుహాన్ ఒక్కడే చేసే పని మా లాంటి వాళ్ళు కనీసం నలుగురు కలిస్తే గానీ కుదరదు. అంతే, అంత టాలెంటెడ్ సుహాన్. అందుకే అజయ్, నేను, మాతో పాటు మరో ఇద్దరు ఎఫిషియంట్ వర్కర్స్ని ఈ ప్రాజెక్ట్ గురించి అపాయింట్ చేసుకున్నాను. ఒక్క విషయం సమయ గారు, ఏది ఏమైనా ఈ ప్రాజెక్ట్ వల్ల వచ్చే ప్రాఫిట్లో షేర్ మాత్రం సుహాన్కే చెందుతుంది. ప్రస్తుతం సుహాన్ లేడు కాబట్టి సుహాన్ భార్యగా సమయ గారు కొన్ని పేపర్స్ మీద సంతకం చేయాలి. అలా అయితేనే మా అగ్రిమెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓకే అయినట్లు. ఆ సంతకాలు చేయించుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఆమెకు అర్థమయ్యేలా విషయమంతా నెమ్మదిగా కన్వే చేయాలి అనుకున్నాను. కానీ ఇంతలోనే మీరంతా ఇక్కడికి రావడం, ఈ గొడవంతా జరగడంతో ఇలా కాస్త హార్ష్గా మాట్లాడాల్సి వచ్చింది. అలాగే కొంచెం గట్టిగా చెప్పాల్సి వచ్చినందుకు రియల్లీ సారీ అన్న చరణ్ మాటలకు తొందరపాటుతో ఆలోచించి ఎంత ఇబ్బంది పెట్టారో అర్థం చేసుకున్న అజయ్ అలాగే అర్జున్ కూడా చరణ్ వైపు తిరిగి క్షమాపణగా చూశారు. ఆ పేపర్స్ పట్టుకుని కన్నీరు పెట్టుకుంది సమయ. సుహాన్ నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ డబ్బు మాత్రం నేను ఉంచుకుని ఏం సాధించాలని? నాకు ఇదేమి వద్దు అంది సమయ బాధగా. ప్లీజ్ సమయ, మీరేడవాలి, బాధపడాలి అని నేను కోరుకోవటం లేదు. అలాగే నేను ఇదంతా మీరు మిమ్మల్ని బాధ పెట్టడానికి చెప్పటమూ లేదు. ప్రస్తుతం మీరు గర్భవతి అని కూడా తెలిసింది. సో ఇటువంటి టైంలో మీరు ఎంత ప్రశాంతంగా, ఎంత రిలాక్స్డ్గా ఉంటే అంత మంచిది. హ్యాపీ న్యూస్ తెలిసినందుకు సంతోషపడాలో బాధపడాలో కూడా తెలియని పరిస్థితుల్లో మీరున్నారు అని నాకు అర్థమవుతోంది.
కానీ ఈ డబ్బు మీకు చాలా ఉపయోగపడుతుంది. మీకు కాదు, కనీసం సుహాన్ ప్రతిరూపంగా రాబోతున్న బిడ్డకైనా పనికొస్తుంది. కాబట్టి సంతకం పెట్టండి ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేశాడు చరణ్. అర్జున్ కూడా అదే మాట చెప్పడంతో ఇక చాలాసేపటి తరువాత సమయ ఒప్పుకుంది. సంతకాలు కూడా చేసేసింది. చరణ్, అజయ్ ఇద్దరూ కాసేపు మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోయారు. చూసావా అర్జున్, సుహాన్కి నేనంటే ఎంత ప్రేమ. అందుకే తను నన్ను ఫిజికల్గా విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయినా మెంటల్గా ఇంకా నాతోనే ఉన్నాడు. ఎప్పటికీ నాతోనే ఉంటాడు. నా ప్రతి ఒక్క కదలిక గమనిస్తూనే ఉంటాడు. నా ఆనందం గురించి, నా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నాడు. అటువంటి మనిషిని దూరం చేసుకోవడం నిజంగా నా దురదృష్టమే కదా అని కృంగిపోతున్న సమయాన్ని ఓదార్చాడు అర్జున్. ఇంతలో కంగారుగా వచ్చింది ఆద్య. తనున్న టెన్షన్లో సమయ ఎటువంటి పరిస్థితుల్లో ఉందో, ఏం చేస్తోందో కూడా చూసే అంత ప్రాపర్ కండిషన్లో కూడా లేదు. అందుకే కంగారుగా, అర్జున్ అర్జున్ ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ చెప్పాలి అని ఆతృతగా చెబుతున్న ఆద్య మాటలకు ఏమైంది అన్నట్లు చూశారు ఇద్దరు. పోలీస్ కంట్రోల్ రూమ్కి ఇప్పుడే వచ్చిన అతి ముఖ్యమైన very complicated and serious matter అని ఆద్య అనడంతో ఇద్దరిలో ఏమై ఉంటుందో అన్న యాంగ్జైటీ ఇంకాస్త ఎక్కువైంది. గత వారం రోజులుగా మొదలైన మరణాలు ఈ రోజు వరకు మనకు తెలిసినవి కేవలం పది కూడా లేవు కదా. కానీ సడన్గా ఈరోజు అన్ని పోలీస్ స్టేషన్స్ నుండి సిటీలో టోటల్గా ముప్పై కంప్లైంట్స్ వచ్చాయి అర్జున్. ఏమంటున్నావు ఆద్య? ముప్పై కంప్లైంట్లు ఒకేసారి రావటమా? అది కూడా అన్నీ ఒకేలాగా చనిపోవటమా? ఆశ్చర్యంగా ఉందే అన్నాడు అర్జున్. అవును అర్జున్, నేను చెప్పేది నిజం. ప్రతి ఒక్క మరణం అచ్చం సుహాన్ మరణంలాగే ఉంది. ఆశ్చర్యంగా ఉంది కదా. అంతకంటే ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్పనా? ఈ మరణాలన్నీ కూడా very popular, rich and celebrity హోదా ఉన్నవాళ్ళవే అంటూ కళ్ళు రెండింతలు చేసుకుని తనకు తెలిసిన విషయం చెబుతోంది ఆద్య. ఏంటి ఆద్య నువ్వు చెప్పేది? నమ్మలేకపోతున్నాను. మరణం అనేది అందరికీ కామన్ కావచ్చు, కానీ ఒకేలాగా వారంలో అంతమంది చనిపోవటం, అది కూడా అందరూ special category A one persons అవ్వడం విచిత్రంగా ఉందే అంటూ తీవ్రమైన ఆలోచనతో కళ్ళు అటు ఇటు తిప్పుతూ అన్నాడు అర్జున్. అదే కదా, నాకు కూడా ఈ విషయం తెలుస్తూనే మతిపోయినట్లుగా అయింది. ఒక పోలీస్ ఆఫీసర్గా ఇన్ఫర్మేషన్ బయటకు తెలియనివ్వడం తప్పు అని నాకు తెలుసు. కానీ ఎంత త్వరగా మీటింగ్ పూర్తవుతుందా, ఎంత త్వరగా వచ్చి ఈ విషయం మీ ఇద్దరికీ చెబుదామా అని చాలా ఆతృతగా ఎదురుచూశాను. ఇప్పుడు ఈ కేసు నాకే హ్యాండ్ ఓవర్ చేశారు. చాలా కాన్ఫిడెన్షియల్గా జరగాలి అని చెప్పారు. నేను కూడా ఒక టెన్ మెంబర్స్తో టీం ఫామ్ చేశాను. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా ఇస్తాను అంటున్న ఆద్య మాటలు ఒక్కసారిగా ఇద్దరిలో ఆలోచనలు పెంచాయి.
సెలబ్రిటీస్ మాత్రమే చనిపోయినట్లు వచ్చిన లిస్టులో సుహాన్ పేరు కూడా యాడ్ అవ్వడం ఏంటి ఆద్య? ఇదంతా ఏదో తేడాగా అనిపిస్తోంది. అసలు నువ్వు చెప్పిన రీజన్లో సుహాన్ లేడు కదా. సుహాన్ పాపులర్ కాదు, డబ్బున్నవాడు కాదు, అలాగే సెలబ్రిటీ కూడా కాదు. మరి సుహాన్ కూడా ఎలా వాళ్ళలానే చనిపోతాడు అంటూ క్వశ్చన్ రైజ్ చేసింది సమయ ఆందోళనగా. ఇది కూడా పాయింటే ఆద్య. ఒక నార్మల్ ఎంప్లాయీగా ఉన్న సుహాన్ సెలబ్రిటీ ఎలా అవుతాడు? అంటే ఇక్కడ ఏదో తిరకాసుంది, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్న అర్జున్కి అంతకుముందే చరణ్ వచ్చి చెప్పిన సంగతులు గుర్తుకు వచ్చాయి. ఓ my God అని తల పట్టుకుని కూర్చున్న అర్జున్ని చూస్తూనే టెన్షన్గా ఏమైందో అని ఒకేసారి ఇద్దరూ దగ్గరగా వచ్చారు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ అర్జున్ ఎందుకు టెన్షన్ పడుతున్నాడు, ఏంటి ప్రాబ్లం అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.